VTV Telangana news కి స్వాగతం. తట్టి అన్నారం ఆర్కే నగర్లోని ఆదివాసుల కాలనీలు గల కృపా పెంతకోస్తు ప్రార్థనా మందిరంలో చర్చి వ్యవస్థాపకులు పాస్టర్ are సోలోమోను గారు, పాస్టర్ కె కుమార్ గారు ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో సంఘ క్షేమాభివృద్ధి కూడికలు ఎంతో ఘనంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ సంఘ క్షేమాభివృద్ధి కూడికలు ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ సంవత్సరం జరిగే సంఘ క్షేమాభివృద్ధి కూడికలు ముఖ్య అతిథులుగా మొదటి రోజు ఇరవై ఏడవ తేదీన Shekinah Ministries Chennai pastor K S John Babu గారు, రెండవ రోజు ఇరవై ఎనిమిదవ తేదీన గ్లోరియస్ మినిస్ట్రీస్ రామగుండం పాస్టర్ నిరీక్షణ్ గారు, మూడో రోజు ఇరవై తొమ్మిది నాడు Emmanuel ministries pastor B Jeremiah గారు పాల్గొంటున్నట్లు తెలిపారు. కావున ఈ కూడికలకు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు. ఆ యేసు ప్రభు దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని ఆకాంక్షించారు.
పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. అందరికీ నా ప్రేమ వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రతి సంవత్సరం జరుగుతున్నట్లుగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క మార్చి మాసంలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు సంఘక్షేమాభివృద్ధి కూడికలు ఉన్నాయి. మన మందిరంలో కృపా పెంతెకోస్తు మినిస్ట్రీస్, ఆర్కే నగర్, ఆదివాసీ కాలనీ, తట్టి అన్నారం ఈ మూడు రోజులు కూడా మీటింగ్స్లో మీరందరూ పాలు పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఈ మీటింగ్స్ కొరకు మీరు ప్రార్థన చేయండి. ప్రేమతో మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తున్నాము. గనక ఈ పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం జరిగే ఈ మీటింగ్స్లో పెద్ద ఎత్తున జరుగుతుంది గనక మీరందరూ కూడా పాలు పొంది దేవుని దైవ దీవెనలు పొందాలని ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాము. మా చిరునామా కృపా పెంతెకోస్తు మినిస్ట్రీస్, ఆదివాసీ కాలనీ, ఆర్కే నగర్, తట్టి అన్నారం, ఆనంద్ నగర్, ఎల్బీ నగర్ నుంచి నాగోల్ నుండి మన మందిరం ఫైవ్ కిలోమీటర్స్ కనుక మా చిరునామా కింద నంబర్కి మీరు సంప్రదించండి. దేవుని కృప పొందండి. దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించును గాక.
ఆమేన్.
వి- వివరాల కొరకు ఈ నంబర్కి ఫోన్ చేయండి, nine six four zero nine one eight seven one two. మీకు ఏదైనా వివరాల కొరకు ఈ నంబర్కి ఫోన్ చేయండి. ఇరవై అందుబాటులో ఉంటాము. మిమ్మల్ని వివరాలన్నీ చెప్తాం గనక ఈ మీటింగ్స్లో జరిగే ఈ మీటింగ్స్లో మీరు అందరూ పాలు పొంది దైవ దీవెనలను పొందాలని ప్రభు పేరట ప్రేమతో మిమ్మల్ని కోరుతున్నాను. అందరికి ప్రైజ్ లార్డ్. ఈ మీటింగ్స్ కొరకు ముఖ్య ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారు పాస్టర్ జెర్మియా గారు సూరారం నుండి మన మధ్యలోనికి రాబోతున్నారు. అదేవిధంగా చెన్నై ప్రాంతం నుంచి దైవ సేవకులు జాన్ బాబాయ్ గారు మన మధ్యలోనికి రాబోతున్నారు. అలాగే మూడవదిగా రామగుండంలో పరిచర్య చేస్తున్న నిరీక్షణ పాస్టర్ గారు మన మధ్యలోనికి రాబోతున్నారు. కానీ వారు వారు రాబోతుండగా దేవుని వాక్యాన్ని మనం విని ఆ వాక్యం ద్వారా మనం బలపరచబడి ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో వర్ధిల్లుతూ ఆయన రాకడ కొరకు కనిపెట్టుదాం. గనుక మీరందరూ పెద్ద ఎత్తున జరుగుతున్న ఈ మీటింగ్స్ కొరకు మీరందరూ ప్రార్థించండి, పాల్గొనండి, దేవుని దైవ దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించును గాక.
ఆమేన్.